Welcome to screen Masti. నేను మీ శివాని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెల ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అమలు చేయనుంది. ఇక ఉచిత ఇసుక పైన గనుల శాఖ అధికారులు మార్గదర్శకాలు సిద్ధం చేశారు. సోమవారం అంటే జూలై ఎనిమిది నుంచి ఈ మార్గదర్శకాలు అమలుకు సిద్ధమైనట్లుగా మనకు తెలుస్తోంది. ఇక ఈ మేరకు ప్రభుత్వం కీలక మార్గదర్శకాలను రూపొందించింది. ఆ వివరాలు ఇలా అయితే ఉన్నాయి. ఇక పైన ప్రభుత్వం రూపాయి కూడా ఇసుక నుంచి తీసుకోకూడదని అయితే నిర్ణయించింది. ఇక ఇప్పటి వరకు టన్ను ఇసుక నాలుగు వందల డెబ్బై ఐదు చొప్పున విక్రయించగా అందులో కాంట్రాక్టర్ తవ్వకాలు, రవాణా ఖర్చులు మొత్తం కూడా వంద రూపాయలు తీసేస్తే మిగిలిన మూడు వందల డెబ్బై ఐదు ప్రభుత్వానికి వచ్చేవి. తాజా నిర్ణయం ప్రకారం మూడు వందల డెబ్బై ఐదు కాకుండా కేవలం ఎనభై ఎనిమిది మాత్రమే వసూలు చేయనున్నారు. ఈ డబ్బులు కూడా స్థానిక సంస్థకు జమ చేయనున్నారు. ఇందులో సిరంజిన్ ఛార్జీ కింద అరవై ఆరు రూపాయలు తీసుకుంటున్నారు. ఇక ఈ అరవై ఆరు కూడా నేరుగా జిల్లా మండల పరిషత్తులు, పంచాయతీలకే చేరుతుందని చెప్తున్నారు. పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా రూపాయలు జిల్లా ఖజానా నిధి కింద చేరుతుందని కూడా చెప్తున్నారు. ఇక అదేవిధంగా ఒకటి పాయింట్ మూడు రెండు రూపాయలు ఖనిజ శాఖలో ఖనిజ అన్వేషణ ట్రస్టుకు వెళ్తుంది. ఇక గతంలో ఉన్న విధానంతో పోలిస్తే ఇసుక ప్రతి టన్నుకు రెండు వందల ఎనభై ఏడు భారీ తగ్గుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్టాక్ పాయింట్లు ఈ నెల ఎనిమిది నుంచి ఇసుక విక్రయాలు చేస్తున్నప్పుడు టన్నుకు ఎనభై ఎనిమిది వసూలు చేస్తారు. అలాగే ఆ స్టాక్ పాయింట్ ఏ రీచ్ నుంచి ఇసుక తవ్వి తీసుకొచ్చారో ఆ రవాణా వ్యయం, అదేవిధంగా స్టాక్ పాయింట్లు లోడింగ్ అయ్యే ఖర్చు కూడా తీసుకుంటారు. ఇక ఈ రేట్లు కలెక్టర్ ఖరారు చేయనున్నట్లు కూడా అధికారులు అయితే తెలిపారు. ఇక నదుల్లోకి పడవల్లోంచి వెళ్ళి తెచ్చే ఇసుక ఇప్పటి వరకు కూడా టన్నుకి ఆరు వందల ఇరవై ఐదుకి విక్రయిస్తూ ఉండగా ఇందులో బుషన్ సొసైటీకి టన్నుకు రెండు వందలు అయితే వెళ్తుంది. ఇక కొత్తగా రాబోతున్న ఉచిత ఇసుక విధానంలో అయితే ఇక పైన బొట్టెన్ సొసైటీకి తెచ్చిపెడుతున్న టన్ను ఇసుకకు రెండు వందలతో పాటుగా సిరంజన్ ఎనభై ఎనిమిది కలిపి రెండు వందల ఎనభై ఎనిమిదికి విక్రయిస్తారు. ఉచిత ఇసుకకు సంబంధించి సెప్టెంబర్ వరకు ఆన్లైన్ పర్మిట్లు లేకుండా విక్రయిస్తారు. ఇక అక్టోబర్ నుంచి ఆన్లైన్ పర్మిట్లు అయితే జారీ చేసి ఆన్లైన్ చెల్లింపులు ఉంటాయంటున్నారు అధికారులు. కొత్త విధానం ప్రకారం ఇసుక తరలించే ప్రతి లారీ, ట్రాక్టర్ గనుల శాఖ పోర్టల్లో నమోదు చేసుకోవాల్సిందే అని కూడా తెలుపుతున్నారు. అంతేకాదు, ఈ వాహనాలు ఒక్క రూటు అనుమతి తీసుకొని మరొక మార్గంలో వెళ్తే గనక చర్యలు తప్పవని కూడా హెచ్చరించారు. ఉచిత ఇసుకకు సంబంధించి శరవేగంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అధికారులు. ఇక సెప్టెంబర్ వరకు కోటి టన్నుల ఇసుక కూడా అవసరం ఉంటుందని కూడా వాళ్ళు ప్రభుత్వం అంచనా కూడా వేస్తోంది. For more update subscribe to Screen Masthi.